Audio Jungle.
వాళ్ళ వాళ్ళ కళ్యాణం రేపేమో ఇది మూడోది నిన్న వాళ్ళ రేపు.
ఒకసారి ఇటు చూడరా.
అమ్మ రండి.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. వచ్చినాం.
గోపాలం కొద్దిగా.
ఈ ఊరికి సర్పంచ్ చేశారు, ఎంపీటీసీ చేశారు. She was voted as the best president of Krishna district.
రెండు చేస్తే ఏమక్కర్లా, జానకి మామగారు అన్నీ చేసి వెళ్ళిపోయారు. ఆ రెండే ఉన్నాయి. ఆ రెండు మీరు
ఏం ఆఫీస్ బిల్డింగ్ అమ్మా?
ఎక్స్ ఎంపీటీసీ మేడం గారు చూడండి. మేడం గారు.
టీవీలో చూస్తుంటాను.
Thank you thank you.
ఏదో ఎగ్జిబిషన్ అంట.
మీరు ఎక్కాలరా పైకి. రండి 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 మీరే. You are the and got it
Father was in the police.
Yes sir, D S P sir.
He must have worked under me then. Must have been an inspector though.
ఇది ఇది ఫస్ట్.
ఏ మంచి జరిగినా, కృష్ణా జిల్లాలో ఏ ముందు జరిగినా, ఒక ఎంఎస్ఎంఈ పార్కు కానీ, బాలికల దళిత బాలికల హాస్టల్ ఓపెనింగ్లు కానీ, ప్రారంభోత్సవాలు కానీ, ఇంకా ప్రాముఖ్యంగా ఏ ముఖ్యమైన కార్యక్రమమైనా కృష్ణా జిల్లా పామరే నాంది పలుకుతుంది. ఈ రోజు బ్రహ్మాండంగా ఒక భోజనశాల ప్రారంభోత్సవం కూడా చాలా, ఇది ఒక ఆడిటోరియం లాగా ఉంది, పెద్ద హాల్, కానీ ఈ స్కూల్ పిల్లల భోజనశాల. దీన్ని ప్రారంభం చేయడానికి ఇచ్చేసిన శ్రీ పెందుర్తి శ్రీ రామ్మోహన్ రావు గారికి, మాజీ గవర్నర్ తమిళనాడు, అంతేకాదు చేస్తున్నారు. మీకు అభినందనలు సార్, ధన్యవాదాలు సార్. ఎందుకంటే మరి మనం ఎన్ని ఇబ్బందులు పెట్టాం, ఎవరి మేడపైన వైద్యం చేద్దాం అనుకున్నారు నాకు తెలియదు, కానీ ఆయన ఆయన మెట్లు ఎక్కుతుంటే తొంభై ఒక్క సంవత్సరాల వయసులో చలాకీగా ఎక్కుతున్నారు. ఎక్కాలి, నేను మీరు వస్తాను పైకి, ఇంకొకరు ఏమైనా అంటారు కుర్చీ ఎక్కి ఆయన పైకి తీసుకెళ్దాం, అక్కర్లేదు, I can do it. ఆయన ఒక పోలీస్ అధికారి, ఈ రోజుకి తొంభై సంవత్సరాలైనా ఒక ఉక్కు సంకల్పం, ఉక్కు శరీరం అయింది. ఆ స్ఫూర్తితో ఆయన మెట్లు విధానం, ఆయన్ని చూసి మా బాలకు కూడా అదే స్ఫూర్తితో ఆమె కూడా పెట్టేది చేసింది. ఎవరు ఇది కావాలని పెట్టారు మేడ పైన పరీక్షలు పెట్టారు అందరికీ కూడా. పరీక్షలు సార్ మీరు పాస్ అయ్యారు, మెరిట్ మార్కులు రాలా, మెరిట్ రాలా. కాకినేని గోపాలరావు గారికి ప్రత్యేకంగా అభినందనలు. కాకినేని గోపాలరావు గారు ఈ రోజు ఈ భోజనశాలని మరి జాతికి అంకితం చేస్తున్నారు, పిల్లలకి అంకితం చేస్తున్నారు, స్కూల్కి అంకితం చేస్తున్నారు. తద్వారా మనం కీర్తి శేషులు శ్రీ కాకినేని అక్కయ్య చౌదరి గారిని కూడా గుర్తు చేసుకోవాలి. ఆయన ఈ పాఠశాల స్థల దాత. ఈ రోజు కాకినేని గారు కానీ, మంగళ గారు కానీ, ఈ రకంగా ఇంకా చాలా చాలా అన్ని సామాజిక వర్గాల నుంచి అందరూ కూడా ఈ రోజు ముందుకు వచ్చారు. అందుకనే మొవ్వకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. దాంట్లో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి మరి కృష్ణా జిల్లా మ్యాజిస్ట్రేట్, అంతేకాదు మీ అందరికీ సుపరిచితుడు, స్పందిస్తాడో లేదో తెలియదు, పోలీస్ అధికారి టైంకి వస్తాడో లేదో తెలియదు, ఎమ్మెల్యే ఒక అడుగు ముందు ఉంటాడో వెనకుంటాడో తెలియదు, కానీ కలెక్టర్ మాత్రం అన్ని విషయాల్లో, అన్ని సందర్భాల్లో, అన్ని వేళల్లో ఫోన్ పే ఫోన్ ఎత్తుతాడు, పలకరింపు పలుకుతాడు, పిలువు వస్తాడు అనే చెప్పడానికి ఆ మాటలకి నిలువెత్తు నిదర్శనం, ఉదాహరణ కృష్ణా జిల్లా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందడానికి మార్గదర్శి, దిక్సూచి, ఒక ఋషి, ఒక మహర్షి మన కలెక్టర్ శ్రీ బాలాజీ గారిని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆయన ఈ రోజు అందరికీ స్ఫూర్తిగా నిలబడ్డారు. తప్పు చేసిన వారిని అవకాశం చేయడానికో లేకపోతే మంత్రముగ్ధులు చేయడానికో ఇంకోటి కాదు, మనసులో వచ్చిన మాట ప్రిపేర్ కూడా కాదని మరొక తెలియజేస్తూ మరి వేదిక అలంకరించిన బాలమ్మ గారికి, మాజీ సర్పంచ్ గా ఉన్నారు, ఆమె కూడా మొవ్వ కోసం ఎనలేని సేవలు అందించిన పెద్ద పెద్ద మహోన్నతమైన వ్యక్తి ఆమె. అదేవిధంగా వేదిక పైన ఉన్న మన ఏఎంసీ చైర్మన్ గారు రామయ్య గారు, అదేవిధంగా సర్పంచ్ ప్రథమ పౌరులు శ్రీ పూర్ణచంద్రరావు గారు, మార్కెట్ అదేవిధంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, A P housing board corporation director అయినటువంటి శ్రీ లింగమనేని రామలింగేశ్వర గారు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ అధికారి శ్రీ సుబ్బారావు గారు. నిమ్మకూరు గుర్తొస్తుంది, పామర్రు నియోజకవర్గం అంటే మోమండలం గుర్తొస్తుంది, ఇంకా లోతుగా మాట్లాడితే బండ్లపెనమర్రు గ్రామం గుర్తొస్తుంది, మన జాతీయ పతాక రూపశిల్పి శ్రీ పింగళి వెంకయ్య గారు గుర్తొస్తారు. మొవ్వ అంటే కూచిపూడి అంటే వెంటనే మన కూచిపూడి సంస్కృతి గుర్తొస్తుంది. ఈ రోజుకి కూడా ప్రపంచవ్యాప్తంగా దేశ నలుమూలన ఎక్కడ ఎవరు కూచిపూడి నాట్యం చేస్తున్నా దాని పునాదులు ఇక్కడ మన మోమండలో ఉన్నాయి. అంత చారిత్రాత్మక ప్రాశస్త్యం కలిగిన నియోజకవర్గం మన పామర్రు. దీనికి శాసనసభ్యుడిగా ఉంటున్న నా తల్లిదండ్రులు చేసుకున్న సుకృతం, నా పూర్వజన్మ సుకృతం అని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం భోజనశాల ప్రారంభోత్సవ కార్యక్రమం ఇప్పటికే చాలా కాలాతీతమైంది. ఒక పక్క నిదానంగా క్షేత్రయ మొవ్వ, మరి మొవ్వలోనే సిద్ధేశ్వర స్వామి మరి క్షేత్ర కళాపీఠం అక్కడ ఉంది. తద్వారా కొన్ని సంవత్సరాల చరిత్ర అక్కడ ఉంది. మరి మన శ్రీ తాతినేని బాబయ్య గారు మన మధ్య ఉన్నారు. పరిచయం ఉంది. నలభై సంవత్సరాల సుపరిచయం పరిచయం ఉంది. ఆయన ఎప్పుడు నన్ను కనపడినా ఆయన ఆశీస్సులు తీసుకున్నప్పుడు నా ఇంటి మీద గట్టిగా దెబ్బేస్తున్నాడు. మీ నాన్నగారికి నాకు ఇప్పుడు కాదు పరిచయం, ఇప్పటికి నాలుగైదు సార్లు దెబ్బలు తిన్నా. మరి ముందుకు తీసుకెళ్దాం. ఒక్కొక్కరు కూడా రెండు రెండు నిమిషాలు ఒకరిద్దరు మాట్లాడిన తర్వాత కలెక్టర్ గారు మాట్లాడతారు. మరి తద్వారా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన మాజీ గవర్నర్ తమిళనాడు రామ్మోహన్ రావు గారు మాట్లాడతారు. కార్యక్రమాన్ని మరి ఫ్యాన్లు కూడా పెట్టలేదు. మరి అందరూ ఒక మాట మీద ఎవరు మాట్లాడారు, కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత ముఖ్య అతిథి ఆయన thanks scheme చెప్తా ఉన్నారు. సో కార్యక్రమం ముందుకు తీసుకెళ్దాం.
మీరు పోల్స్ పెట్టి బ్యూటిఫుల్ క్యానపీస్ ఇట్లా గుడారాలు పెట్టి చేయించేస్తే పర్మనెంట్ ఉంటుంది.
భోజనశాలని దాతగా ఇవి నిర్మించి అందజేసినందుకు ప్రత్యేకంగా శ్రీ తాతినేని గోపాలరావు గారిని మరియు శ్రీమతి గారిని అభినందిస్తూ మరి గోపాలరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సభలు ఇక్కడ పెట్టుకోవచ్చు, మీ పర్మనెంట్ కాబట్టి వచ్చానండి. గోపాలరావు గారు పిలవటం నిజమే, వారు పిలవటం వల్ల ఈ ఊరికి ఇదివరకు ఈ ఈసారి కూడా రావటం కూడా అత్యంత నిజమే. కానీ ఈ గ్రామానికి నాకు అంటే మా కుటుంబానికి దాదాపు వంద సంవత్సరాల పైనుంచి చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ ఊరు మా మనం మన ఆనవాయితీ, మన తెలుగులో ఏమంటారంటే వేలిడిచిన మామ అంటారు, మేనమామ. వేలిడిచిన మేనమామ ఊరు ఇది. బాలమ్మ మా వేలిడిచిన మేనమామ గారి కూతురు.
అదే కాకుండా ఆమె తాతినేని వారి ఆడపడుచు మన్ మన్నవారికి మెట్టింటికి వెళ్ళింది. మన ఈ ఊళ్ళో మన్నవారికి తాతినేని వారికి పడదని విన్నాను నేను ఎప్పుడు. రైవలరీ పూర్వం పూర్వం ఒకప్పుడు పోటీ పోటీ పడుతుంటారు.
పోటీ తత్వం.
చాలా ప్రసిద్ధి చెందిన హై స్కూల్ ఇది. ఈ హై స్కూల్కి దాదాపు పదిహేను ఇరవై సంవత్సరాలు ఒక ఆయన హెడ్ మాస్టర్గా చేశారు. ఆయన పేరు ఆరికపూడి పూర్ణచంద్రరావు. నవ్వు బాలక్క తండ్రి రాఘవయ్య గారు, తాతినేని రాఘవయ్య గారు నాకు వేలిడిచిన మేనమావ అయితే, ఆరికపూడి పూర్ణచంద్రరావు గారు రెండు వేలు ఇడిచిన మేనమావ. అంటే అది అవును. ఆ పూర్ణచంద్రరావు గారి నాయనమ్మ మా అమ్మ నాయనమ్మ అక్క చెల్లెళ్ళు. మీకు తెలుస్తుంది ఏ మాదిరి బంధుత్వం ఉందో మా వాళ్ళకి మాకు. కాబట్టి అది రెండో కారణం. సరే, మూడో కారణం, మాకు చాలా మిత్రుడు, పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం నుంచి ముప్పై ఏళ్ళ నుంచి నాకు చాలా ఆప్త మిత్రుడు గోపాలరావు గారు. నాకు సర్జరీ కూడా చేశారు ఆయన. ఆ సర్జరీ చేయటం వల్లే మా ఇద్దరికి మిత్రత్వం ఏర్పడింది. ఆయన మూడో కారణం. ఈ మూడు కారణాల వల్ల నేను ఈ ఊరు వచ్చాను. ఈరోజు కిందసారి వచ్చాను, ఈ తర్వాత ఈ కార్యక్రమాన్ని పురస్కరించి కూడా రావటం జరిగింది. చాలా సంతోషం. ఆయన దాతృత్వం అసలు విపరీతమైనది. అంటే ఎటువంటి అంటే మీరెవరు ఊహించని దాతృత్వం గోపాలరావు గారి. ఆయన ఎంతమందికి ఎన్ని లక్షలు ఇచ్చి ఎంతమందికి సహాయం చేశాడో మీకు తెలీదు, నాకు కూడా తెలియదు. చెప్పడు ఆయన. అప్పుడప్పుడు చెప్తుంటాడు, వాళ్ళకి లక్ష ఇచ్చాను, వీళ్ళకి రెండు లక్షలు ఇచ్చానని. దాదాపు ఒక నిన్ననే గుంటూరు మెడికల్ కాలేజీలో ఈ ఎన్ఆర్ఐ గుంటూరు మెడికల్ కాలేజ్ చదువుకున్న డాక్టర్స్, విదేశాలకు పోయిన డాక్టర్స్, ఇక్కడున్న డాక్టర్స్ వాళ్ళంతా కలిసి ఒక ఐదు అంతస్తుల భవనం, ఒక మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్, మిగతా వసతులు చాలా కల్పించి ఒక పెద్ద భవనాన్ని ముఖ్యమంత్రి గారు నిన్ననే ప్రారంభించారు. ఆ కార్యక్రమానికి ఒక ఫ్లోర్ అంతా, అంటే ఒక ఐదు అంతస్తుల మేడ అది. ఆ ఐదు అంతస్తుల మేడలో ఒక అంతస్తు పూర్తిగా ఆయన సొంతంగా మూడు కోట్ల యాభై లక్షలు, ఆయన బావమరుదులతో ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు లక్షలు, మొత్తం ఆ చెరో ఇరవై లక్షలు, మొత్తం నాలుగు కోట్లకి పైగా ఆ ఐదో అంతస్తు కట్టడానికి ఆయన దాతృత్వం వహించారు. నిన్న ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాం గారు. కాబట్టి ఆయన వైద్యదాత, విద్యాదాత, మూడు దాతలు ఒక ఒక మనిషిలో మేళవించుకున్నాయి అంటే అది తాతినేని గోపాలరావు గారు. ఆయన అన్నదాత, ఇదిగో విద్యాదాత, మరి వైద్యదాత. అందరికీ వైద్యం చేస్తారు, అందులో ఊరికే చేస్తారు పేదవాళ్ళకి, పెద్దవాళ్ళకి కూడా పెద్ద ఫీజు తీసుకోరు. ఆయన ఇప్పుడు చేయట్లేదు అనుకోండి, ఆయన సర్జరీ చేసే కాలంలో కూడా మనిషి తాహతుని బట్టి ఆయన ఫీజు తీసుకునేవారు. పేదవాళ్ళకి ఊరికనే ఉచితంగా చేసేవారు. ఎవరికో ఒకరికి రెండు లక్షల డెబ్బై వేలు కట్టలేనంటే ఈయన తన సొంత దాంట్లో నుంచి రెండు లక్షల డెబ్బై వేలు కట్టి ఉచిత సేవ చేశారు.
Old city Muslim
అట్లా ఆయన దాతృత్వానికి ఒక ఒక మొదలు ఉంటుంది కానీ అంతు లేదు. బైబిల్లో చెప్తారు, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, క్వాలిటీ ఆఫ్ మెర్సీ అంటే మెర్సీకి గుణాలు అవి ఎప్పుడూ కూడా స్ట్రెయిన్ అవ్వవు అంట, అంటే దెబ్బ తినవు. అట్లాగే దాతృత్వం గుణాలు కూడా ఎప్పుడు దెబ్బ తినవు. ఆయన దగ్గరికి వెళితే ఆయన ఊరికినే ఒట్టి చేత్తో పంపించడు, ఆయన ఏదో ఒక ఉచితంగా సహాయం చేసి పంపిస్తారు. అటువంటి తాతినేని గోపాలరావు గారికి ఇక్కడ మరి మొవ్వ జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉన్న బాలికలకి మధ్యాహ్న భోజనం చేసే వసతి కల్పించడానికి నలభై లక్షలు పెట్టి ఇది కట్టించినందుకు మీ అందరి తరఫున, సార్ తరఫున కూడా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. తరువాత ఈ మొవ్వ హై స్కూల్ ప్రసిద్ధి చెందిందని చెప్పాను ఇప్పుడే. అది ఎందువల్ల ప్రసిద్ధి చేసిందంటే ఆరికపూడి పూర్ణచంద్రరావు గారు హెడ్ మాస్టర్గా ఉండటం వల్ల. మనం ఇద్దరు బాలికలకి మరి ప్రైజెస్ ఇవ్వటం జరిగింది. మరి ఆల్ ఇండియా కాంపిటీషన్లో ఇక్కడి నుంచి వెళ్ళిన బాలికలు ఒక ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఒక న్యూ వాట్సాప్ క్రియేట్ చేశారంటే అది సామాన్యమైన విషయం కాదు.
breast cancer.
Breast cancer గురించి అది ఎట్లా ఐడెంటిఫై చేయాలి అనే దానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించి, అది సామాన్యమైన విషయం కాదు. ఆ బాలికలకు కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను అన్నమాట. మరి నాకు హెడ్ మాస్టర్ గారు మరి జిల్లా పరిషత్ హై స్కూల్ వివరాలు నాకు ఇవ్వలేదు, కానీ ఎంతమంది బాలికలు బాలిక బాలురు చదువుతున్నారో నాకు తెలియదు. అభిరుచి నాలుగు వందల ఏళ్ళు మనం పరిపాలించి మన దగ్గర ఉన్న ఆస్తినంతా కొల్లగట్టుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. అంతకుముందు రెండు వందల సంవత్సరాలు మొఘల్స్ మనకున్న ఆస్తిని అంతా కొల్లగట్టుకుని వెళ్ళిపోయారు. బట్ మనకు అదేమిటో మొఘల్స్ అంటే ప్రీతి, ఇంగ్లీష్ వారు అంటే ప్రీతి, మన సొంత సంస్కరణలకి మనకి ప్రీతి ఉండదు. నేను మా స్వగ్రామం నందమూరు తారక రామారావు గారు నందమూరు, అది నిమ్మకూరు. ఆయన ఇంటి పేరు మా సొంత ఊరు. ఒక మూడు నాలుగు సంవత్సరాల కింద ఆ గ్రామానికి నేను ఊరికే మా ఊరికి వెళ్ళటం జరిగింది. అప్పుడప్పుడు వెళ్తుంటాను మా వాళ్ళని పలకరించడానికి. వెళ్తుంటే మా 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 తాతకి మునిమనవడు, ఆయన ఇల్లు ఉంది, ఆ ఇంటికి వెళ్ళాను. మాట్లాడుకుంటుంటే ఆ ఎదురుగా సందులోనే మిడిల్ స్కూల్ ఉంది. ఆ ఊళ్ళో ఒక మిడిల్ స్కూల్ ఉంది. ఆ మిడిల్ స్కూల్ మా నాన్నగారు పుట్టినప్పుడు ఉంది. ఇప్పుడు కూడా అది మిడిల్ స్కూలే, అది జిల్లా పరిషత్ హై స్కూల్. మా బొమ్మలు ఉన్నాయి అక్కడ. ఇది మా ఊర్లో, మా ఊరు చాలా ప్రసిద్ధి అయిన ఊరు. ఎందువలనంటే మొవ్వ కూచిపూడి ఎంత ఇంటర్నేషనల్ గా ప్రసిద్ధి అయిందో మొవ్వ క్షేత్రయ్య వల్ల, మరి కూచిపూడి సిద్ధేశ్వర స్వామి వల్ల, మరి డాన్స్ కానీ సాహిత్యం కానీ ఎంత మీరు ప్రసిద్ధమైందో, అదే మాదిరి మా నందమూరు గ్రామం కూడా చాలా ప్రసిద్ధైన గ్రామం. ఎందువల్లనంటే నేను మా పెందుర్తి వారు గ్రామం అది, అందువల్ల మొదటి కారణం నేను నాకే ప్రైజ్ చేసుకుంటున్నా. రెండో కారణం, విశ్వనాథ గారు కూడా అదే గ్రామం. విశ్వనాథ కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు పుట్టిన ఊరు కూడా నందమూరు గ్రామం. మూడోది, మీరు అంతా విన్నుంటారు, ఇప్పుడు మనకి సినిమాలంటే చాలా పిచ్చి. గూడవల్లి బ్రహ్మం గారు మొట్టమొదటి ఫిలిం డైరెక్టర్లో ఒకళ్ళు. మొట్టమొదటి ముగ్గురు నలుగురు ఉన్న తెలుగు ఫిలిం డైరెక్టర్స్ లో బహుత్ బహుత చాలా ప్రసిద్ధి.